ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నాము అంటే, మీ మనసులో ఏ వ్యక్తి అయితే ఉన్నారో ఆ వ్యక్తి గురించి మీరేమనుకుంటున్నారు, అలానే మీ మనసులో ఉన్న వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారు, మీ ఇద్దళ్ళు ఒకరి గురించి ఒకరు ఏమనుకుంటున్నారు అనేది ఈ వీడియోలో మనం చూసేద్దామండి. ముందుగా మీ అందరికీ కూడా ఆ బాబా ఆశీస్సులు ఉండాలి అని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. తల్లి, నీ మనసులో ఉన్న వ్యక్తి వ్యక్తి గురించి నువ్వు ఏమనుకుంటున్నావు అంటే, నా నుండి దూరమైన ఈ వ్యక్తి మళ్ళీ నన్ను అర్థం చేసుకొని నా లైఫ్లోకి వస్తే బాగుంటుంది, మళ్ళీ మా మధ్య ముందులాగా అంతా కూడా మంచిగా జరిగితే బాగుంటుంది అని అనుకుంటున్నావు కదా తల్లి. అలానే నువ్వు ఇచ్చిన ప్రేమని తను అర్థం చేసుకోలేదని, ఎందుకు తను నీకు దూరంగా వెళ్ళిపోయా వెళ్ళిపోయారు, అసలు నేనేం చేశాను, నేను ఇంత ప్రేమని చూపించడం నా తప్ప, ఇలా ఎన్నెన్నో రకాల ఆలోచనలతో అయితే ఉన్నావు కదా బిడ్డ. అయితే ఇప్పుడు నువ్వు ఆ వ్యక్తి గురించి గట్టిగా ఏం కోరుకుంటున్నావు అంటే, బాబా నా నుండి వెళ్ళిపోయిన ఈ వ్యక్తి మళ్ళీ నన్ను అర్థం చేసుకొని, నా ప్రేమను అర్థం చేసుకొని, నా విలువని అర్థం చేసుకొని నా జీవితంలోకి తిరిగి వస్తే బాగుంటుంది అని అనుకుంటున్నావు. అలానే చాలా గట్టి నమ్మకంతో కూడా చాలా పట్టుదలగా కూడా ఉన్నావు. ఎలాగైనా సరే ఆ వ్యక్తి నన్ను అర్థం చేసుకొని నా జీవితంలోకి రావాలి, మళ్ళీ మేము కలిసి ఉండాలి, నా ప్రేమను అర్థం చేసుకోవాలి అనేసి చాలా గట్టిగా అయితే కోరుకుంటున్నావు కదా తల్లి. అలానే ముందులా కాకుండా ఇప్పుడు మేమిద్దరం కలిసి మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ చే చెయ్యాలి అని అనుకుంటున్నావు కదా. ఎలాగైనా సరే నీ వ్యక్తి నీ దగ్గరికి వచ్చి నీ ప్రేమని అర్థం చేసుకోవాలి అని పదే పదే కోరుకుంటూ అదే ఆలోచనలో ధ్యాసలో అయితే ఉన్నావు కదా తల్లి. అలానే అక్కడ నీ గురించి మీ వ్యక్తి ఏం ఆలోచిస్తున్నారు, అసలు నా మీద ప్రేమ ఉందా లేదా, నా గురించి ఆలోచిస్తున్నారా లేదా, నా విలువ అర్థమైందా లేదా, ఇలా ఎన్నో ఆలోచనలతో కూడా సతమతమవుతున్నావు. అయితే ఆ వ్యక్తి మనసులో నీ గురించి, నీ ప్రేమ గురించి అసలు ఏమనుకుంటున్నారు, అసలు నీ మీద ప్రేమ ఉందా లేదా, ఇవన్నీ కూడా చెబుతాను వినుబిడ్డ. తల్లి, ఇక్కడ నీవైతే నీ వ్యక్తి గురించి ఎలా అయితే ఆలోచిస్తున్నావో, నీతో ఎలా అయితే కలిసి ఉండాలి, నీ ప్రేమని అర్థం చేసుకోవాలని అనుకుంటున్నావో, అక్కడ ఆ వ్యక్తి కూడా నీ గురించి చాలా గొప్పగా ప్రేమగా ఆలోచిస్తున్నాడు తల్లి. నువ్విచ్చిన ప్రేమ తనకి బాగా అర్థమయ్యింది. తను ఇప్పుడు ఏమనుకుంటున్నాడంటే, ఎప్పుడు కూడా నా వ్యక్తి నాకు ఎంతో ప్రేమనిచ్చింది కదా, నేను ఎప్పుడు ఆ ప్రేమను తీసుకుంటూనే ఉన్నాను, నేను తిరిగి ఎప్పుడు ఇవ్వలేదు. ఇప్పుడైతే నేను తనతో మళ్ళీ కొత్త ప్రపంచాన్ని చూడాలి, నా ప్రేమని కూడా తనకి ఇవ్వాలి, ఎప్పుడు తన దగ్గర నుంచి తీసుకోవడమే కాకుండా నా ప్రేమను కూడా తనకి ఇవ్వాలి, తనతో కలిసి నేను లైఫ్ లాంగ్ ఉండాలి అని చెప్పి అనుకుంటున్నారు తల్లి. అలానే నీతో ఒక కొత్త ప్రపంచాన్ని కూడా తను ఆలోచిస్తున్నాడు, నీ గురించి కలలు కంటున్నాడు, నీతో ఒక సంతోషకరమైన కుటుంబాన్ని అయితే తను ఊహించుకుంటున్నాడు తల్లి. నీతో కలిసున్న రోజులు, ఉండబోయే రోజులలో ఎలా ఉండాలి, నీ నుండి ఆ ప్రేమని మళ్ళీ ఎలా సంపాదించుకోవాలి, ఇలా ఎన్నెన్నో ఆలోచనలతో అయితే తను కూడా ఉన్నాడు తల్లి. ఇక్కడ నువ్వు ఇచ్చిన ప్రేమ తను అర్థం చేసుకోలేదు, అర్థం చేసుకుంటే బాగుంటుంది, మళ్ళీ నాతో కలిస్తే బాగుంటుందని నువ్వు ఎలా అయితే అనుకుంటున్నావో అక్కడ ఆ వ్యక్తి కూడా నీతో కలవాలని, నువ్వు ఇచ్చిన ప్రేమ విలువ తను తెలుసుకొని తన ప్రేమని కూడా నీకు ఇవ్వాలి అని అని అనుకుంటున్నాడు. అలానే నీతో పిల్లలు, కుటుంబము, పెళ్లి చేసుకోవాలి, ఇలా చాలా ఆలోచనలతో అయితే ఉన్నాడు తల్లి. ఇక్కడ మీ ఇద్దరికీ ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉంది, కానీ మాట్లాడుకోవట్లేదు తల్లి. ఖచ్చితంగా ఈ పర్సన్ అయితే నీ మనసులో ఉన్న ఈ వ్యక్తి ఖచ్చితంగా నీ లైఫ్లోకి వస్తాడు, నీతో మాట్లాడతాడు తల్లి. తన ప్రేమ కూడా నీకు ఇవ్వాలి అని అనుకుంటున్నాడు. నీతో ఒక కొత్త ప్రపంచాన్ని, ఒక కొత్త జీవితాన్ని మొదలుపెట్టాలని అనుకుంటున్నాడు తల్లి. జై సాయిరామ్. లోక సమస్త సుఖినో భవంతు.